కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోనే ఈరోజు విద్యార్థులు సరైన భోజనం సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారని ఎమ్మెల్యే విజయుడు అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం అలంపూర్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో వసతులు లేకపోవడం, భోజనంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు పాఠశాలను విడిచి జిల్లా కలెక్టర్ను కలవడానికి జాతీయ రహదారిపై పరుగులు తీశారు. హుటాహుటిన పోలీసులు చేరుకుని రోడ్లపై ఇలా వెళ్లడం ప్రమాదకరమని, ఏదైనా ఉంటే అధికారులే మీ దగ్గరకు వస్తారని నచ్చజెప్పి వారిని పాఠశాలకు తీసుకొచ్చారు. ఈ సంఘటన తెలుసుకున్న ఎమ్మెల్యే విజయుడు గురుకుల పాఠశాలకు చేరుకుని విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులకు వసతులు కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
స్వేచ్ఛ కూడా ఇది చేయరు ఈ ప్రభుత్వం, ఈ అధికారులు. వాళ్ళని బలవంతంగా డీసీ మీద తెచ్చుకొచ్చి ఇక్కడ వదిలినారు. వాస్తవంగా ఈ హాస్టల్లో ఈ అన్నము పురుగున్నం వస్తుంది. ఆ బాత్రూములు బాలేవు. బాత్రూమ్ బాగాలేక బయటికి పోతున్నారు బాత్రూమ్కి. ఆ బాత్రూమ్ మాకు బాత్రూమ్ సమస్య ఉంది, మాకు అన్నం బాగాలేదు, నీళ్ళ సమస్య లేదు, నీళ్ళు లేవు, నీళ్ళు లేక.